Hi hello, welcome to G R T V. Hanumanth అన్న, ఇదిగో కాంగ్రెస్ పార్టీ baki card. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు మీ ఊళ్ళో ఓట్లు అడగడానికి వస్తే ఇదిగో మీరు ఇంత బాకీ ఉన్నారు అని నిలదీసి అడుగు హనుమంత్ అన్న అంటున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
ఇవాళకు మాకు ఏం ఇస్తలేరు.
ఏది నాలుగు వేలు వస్తుంది, రెండు వేలు వస్తుందా?
రెండు వేలు మన సార్ ఇచ్చినవే, కేసీఆర్ సార్.
కేసీఆర్ సార్ ఇచ్చినవే.
గంతే ఉన్నాయి కానీ మళ్ళీ పెరగలే తరగలే.
ఇప్పుడు నీకు మరి ఈ రెండేళ్ళ వాళ్ళు అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయింది కదా, మరి రెండేళ్ళలో నాలుగు వేలు ఇస్తే వాళ్ళు నీకు రావాల్సిన పెన్షన్ ఎంత?
అవును సార్. ఎన్నో ఇక లెక్క నాకు తెలియదు.
నలభై నాలుగు వేల రూపాయలు నీకు అప్పున్నారు వాళ్ళు. ఇప్పుడు నలభై నాలుగు వేలు వాళ్ళు నాలుగు వేలు ఇస్తామని చెప్పి నలభై నాలుగు వేలు ఎగ్గొట్టిర్రు.
అదే
నీకు రైతు బంధు ఒక్కసారే ఇచ్చిర్రు, ఎకరా భూమికి రైతు బంధు ఒకటేసారి ఇచ్చిర్రు. దానివల్ల నీకు రావాల్సింది ఒకేంది పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు నీకు రాలేదు, నీకు నాలుగు వేల పింఛను రాలేదు. అమ్మకి మీ ఇంట్లో మీ ఇంట్లో ఏం చేసిర్రు, ఆడవాళ్ళు ఉంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. అది రెండు వేల ఐదు వందలు ఇప్పటికి యాభై ఐదు వేలు ఉన్నాయి, ఏది ఇవ్వలే.
ఏది
మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఇప్పుడు ఏం చేసిర్రు, ఎన్నికల ముందు రోజు ఇక్కడ నాగర్ కర్నూల్లో ఇట్లా కార్డులు వంచిర్రు.
సరే సార్, ఎలా మంచిది.
ఇట్లా కార్డులు వంచి ఇంట్లో రాత్రిపూట వచ్చి కార్డులు వంచి మేము వంద రోజులు ఇది ఇస్తామని చెప్పారు. ఈ కార్డు గురించి లేదు, గ్యారంటీ లేదు. అందుకని రేపు గ్యారంటీ వస్తే ఈ కార్డు చూపించాలి. ఈ కార్డు చూపించి ఈ కార్డు చూపించి ఇగో నాకు రైతు బంధు రాలేదు, ముందు రైతు బంధు ఇయ్యి, నాకు నాలుగు వేలు పింఛను ఇస్తున్నావు, రెండు వేలే వస్తుంది, కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేలే వస్తుంది, మిగతా నాకు రెండు వేలు చొప్పున నాకు ఇవి నలభై నాలుగు వేలు అప్పుడు మాట్లాడదాం అన్నట్టు మాట్లాడు.
అది
కార్డు తీసుకో, కార్డు తీసుకో, ఇది పెట్టు, జాగ్రత్త పెట్టుకో.
సరే మంచిది.
వాళ్ళు వచ్చినప్పుడు అడగాలి, కంపల్సరీ అడగాలి, నిలదీయాలి.
సరే అడుగుతాం సార్, అంతే అడుగుతాం,
అబద్ధం మోసాలు చేసి అబద్ధం మాట్లాడి ఇవాళ మన దగ్గరకు వచ్చి ఓట్లు వేయించుకొని ఇవాళ అన్ని మాయ మాటలు చెప్పి మోసాలు చేసి ఇవాళ పై గద్దెనెక్కిర్రు అంతే. అందుకని వాళ్ళని ఈసారి మరి ఇట్లాంటి మోసపోకుండా ఇవి మనం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త ఉండాలి. సరే మంచిది.
వస్తాను మంతన.
సరే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.